Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. విలాప వాక్యములు 3వ అధ్యాయం 22వ వచనం. ఎడతెగక అంటే ఒక చైన్ చూస్తే అనేక అందులో లింకులు ఉంటాయన్నమాట. అంటే ప్రతి చైన్ ఒకదాని తర్వాత ఒకటి అతకబడి ఉంటాయి. ఏది ఒక్కటి తెగిపోయినా ఇంకా చైన్ మొత్తం విడిపోతుంది. కాబట్టి దేవుని కనెక్షన్ మనతో లేకపోయినట్లయితే ఏ ఒక్కరోజు ఏ క్షణం కూడా ఈ లోకంలో మన జీవితం అంతా కూడా గందరగోళంగా ఉంటుంది. అందుకని ఆయన మన పట్ల ఏం చేస్తున్నట్టు వాత్సల్యత, దేవుని యొక్క ప్రేమ, అనురాగము ఎడతెగక నిలబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మనల్ని విడిచిపెట్టేశాడు, ఆయన ప్రేమ లేదు, ఆయన ఉద్దేశం అనుకోవద్దు ఎవరు. దేవుని ప్రేమ ఎడతెగదు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా, నీ వాత్సల్యత ఎడతెగని దాన్ని ప్రతి ఒక్కరు విశ్వసించి ధైర్యంగా జీవించే కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.